స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
నాణానికి బొమ్మ బొరుసు ఎలాగో మనిషికి కూడా మంచి చెడు అనే రెండు పార్శ్వాలుంటాయి. అలాంటి బొమ్మ బొరుసులను వేమన గారు తన పద్యాలలో రెండు వైపులా నిలబడి మనల్ని రెండూ సరైనవే అని ఒప్పిస్తారు. అలాంటివే ఈ అప్పు పద్యాలు. ఆ పద్యాలు ఏమిటి, వాటి తాత్పర్యం ఏమిటో తెలుసుకుందాం. The Nagaraj show కుటుంబానికి వేమన పద్యాల్లోకి స్వాగతం. అప్పు తీర్పలేని ఆనేర్పికేటికి కోర్కె తీర్పలేని కొలువదేలా, పెట్టిపోయలేని వట్టి బీరంబేల విశ్వదాభిరామ వినురవేమ. మరొక్కసారి, అప్పు తీర్పలేని యానేర్పికేటికి కోర్కె తీర్పలేని కొలువదేలా, పెట్టిపోయలేని వట్టి బీరంబేల విశ్వదాభిరామ వినురవేమ. నేర్పు అంటే నేర్పరితనం, పనితనం, తెలిసిన విద్య, వ్యాపారం, పని అని అర్థాలు. కొలువు అంటే వృత్తి, ఉద్యోగం. వట్టి అంటే పసలేని, ఉట్టి అని అర్థం. బీరం అంటే ప్రగల్భాలు, బింకం, గొప్పతనం, గొప్ప అని అర్థాలు. అప్పు తీర్చేంత సంపాదనీయలేని నేర్పరితనం, పనితనం ఎందుకు అంటే సంపాదన లేని పని ఎందుకు అని. పైసా సంపాదన లేదు, క్షణం తీరిక లేదు అంటుంటారు కదా. కొందరు తీరిక లేకుండా పనిచేస్తూనే ఉంటారు, ఎప్పుడు అడిగినా డబ్బులు లేవంటారు. అలాంటి వ్యాపారం అన్నమాట. కోర్కె తీర్పలేని కొలువదేలా. మనకి నచ్చని, ఇష్టం లేని పనిని కూడా ఒక్కోసారి గత్యంతరం లేని సందర్భంలో జీవిక కోసం చేస్తూ ఉంటాం. అలాంటి పని ఎందుకు చేయడం? లేదా మన కోరికలు తీర్చలేనంత తక్కువ సంపాదన ఉన్న కొలువులు, ఉద్యోగాలు చేయడం ఎందుకు అని. కొన్ని సందర్భాలలో తప్పదు మరి, కానీ అలాంటి పని చేయడం ఎందుకు? కొన్ని పెళ్ళిళ్ళల్లో అమ్మాయి తండ్రి ఒప్పుకున్న కట్నం ఇవ్వలేదని ఆగిపోయిన సందర్భాలు చూస్తూనే ఉన్నాం. అలా శక్తికి మించి ఒప్పందం చేసుకోవడం ఎందుకు? తర్వాత అవమానాల పాలు కావడం ఎందుకు? ఎప్పుడు కూడా చేతగాని హామీలు ఇవ్వకూడదు అంటారు వేమన గారు. ఈ పద్యం నేటి సామాజిక రాజకీయ స్థితిగతులను మన కళ్ళకు కడుతుంది. అందుకే వేమన గారి పద్యాలు చిరంజీవులు. అప్పు పద్యాలలో రెండవది, అప్పుదీయరోత హరిహరాదులకైన ముప్పెతోడ మైత్రి మొదలెరోత, తప్పు బలుకరోత తాకట్టిడిన రోత విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ముప్పే అంటే మూర్ఖుడు, చెడ్డవాడు అని. మైత్రి అంటే మీకు తెలిసిందే స్నేహం అని. రోత అంటే ఈ మాట మనం తరచూ వాడుతూనే ఉండే మాట. రోత అంటే చెడ్డది, తగనిది, సరైనది కానిది అని అర్థాలు. తాకట్టు, ఇది కూడా జనబాహుల్యంలో చాలా ప్రచారంలో ఉన్నటువంటి మాట. అంటే కుదువ పెట్టడము. బ్యాంకులు బంగారం తాకట్టు పెట్టుకుని రుణాలు ఇస్తాయి కదా, అదన్నమాట.
శ్రీహరి అప్పుల పాలై కుబేరుడికి నేటికి వడ్డీలు కడుతున్నాడు అంటుంటారు. అందుకే వెంకటేశ్వరుణ్ణి వడ్డీల కాసులవాడు అని శృతిస్తాం మనం. సాధారణ మానవుల సంగతి సరే సరి, అప్పులు అవసరానికి చేయడం, కొన్నిసార్లు విలాసాలకై కూడా అప్పులు చేస్తుంటారు. వాటిని తీర్చలేక నానా తంటాలు పడడం, కొన్నిసార్లు అవమానాల పాలు కావడం, నిందల పాలు కావడం, కొండకచో అప్పు తీర్చలేక ఉన్న ఊరిని వదిలి పారిపోయిన సందర్భాలు కూడా కోకొల్లలు. విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి పెద్దవారు కూడా దీనికి మినహాయింపు కాదు. చెడ్డవారితో స్నేహం అసలుకే మోసం. వాడు ఒకనాడు మనల్ని కూడా మోసం చేసే అవకాశం మెండుగా ఉంటుంది. కాబట్టి చెడ్డవారితో, మూర్ఖుడితో స్నేహం అసలుకే మోసం తెస్తుంది అని వేమన గారి భావన. తప్పుడు మాటలు మాట్లాడడం కూడా మనకు చెడుని కలిగిస్తుంది. అలాగే తాకట్టు పెట్టడం కూడా మంచిది కాదు. తాకట్టు పెట్టిన వస్తువును వడ్డీలు, చక్రవడ్డీలు కట్టి కట్టి దాని అసలు విలువ కన్నా ఎక్కువ పైకం చెల్లిస్తాం, నష్టపోతాం. చివరికి తాకట్టు పెట్టిన దాన్ని కూడా కోల్పోతాం. కాబట్టి చెడ్డవారితో మైత్రి, తప్పుడు మాటలు పలకడం, తాకట్టు పెట్టడం ఇలాంటివి అస్సలే చేయొద్దంటాడు వేమన గారు. ఇవి నిత్య సత్యాలైనటువంటి మాటలు. కాబట్టి వేమన గారు ప్రజాకవి. వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యం. అప్పు ఇచ్చు సొమ్ము లక్కర కడిగితే ఎప్పుడిచ్చితివని ఎగరగొట్టు, తప్పు నొప్పు జేయ తగవాగనిచ్చును విశ్వదాభిరామ వినురవేమ. మరొక్కసారి, అప్పు ఇచ్చు సొమ్ము లక్కర కడిగితే ఎప్పుడిచ్చితివని ఎగరగొట్టు, తప్పు నొప్పు జేయ తగవాగనిచ్చును విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని చదువుతూ ఉండగానే మనకు అర్థమైపోతుంది. అంత సరళమైన తెలుగు మాటలు వాడి వేమన గారి పద్యాన్ని మనకు అందించారు. అక్కెరకు అంటే అవసరానికి, సమయానికి, ఎగరగొట్టడం అంటే ఎగవేయడం, తీర్చకపోవడం. మనం ఎవరికైనా అప్పిస్తే తీసుకున్న వాడిని మన సమయానికి అవసరానికి అప్పు తీర్చమని అడిగితే ఆ తీసుకున్నవాడు నాకెప్పుడు ఇచ్చావు, నాకు అప్పు అస్సలు ఇయ్యనే లేదు, నేను నీకేం బాకీ లేను పో అని బాకీ ఎగవేయడానికి వాడి తప్పును కప్పిపుచ్చుకునే వాదనకు దిగుతాడు. చివరికి వాడిదే గెలుపవుతుంది. ఎందుకంటే ఏమీ లేని విస్తరాకు ఎగిరెగిరి పడుతుంది కదా. కాబట్టి ఎవరికైనా అప్పు ఇస్తే ఏదైనా విలువైన వస్తువును కుదవపెట్టుకోవడం, లేదా ప్రామిసరీ నోటు అప్పు పత్రం రాయించుకోవడం, లేదా ఎవరైనా తెలిసిన వ్యక్తి హామీ తీసుకోవడం లాంటివి చేసి అప్పులు ఇవ్వాలి. ఇలా అన్ని విధాలుగా పగడ్బందీగా చర్యలు తీసుకున్నా కానీ నేటి రోజుల్లో ఐపీ పెట్టి అప్పులు ఎగవేసిన వారు చాలామంది ఉన్నారు.
ఇది వరకు పద్యాల్లో అప్పు చేయకండి అని వాటి సాధక బాధకాలు మనకు తెలియజేశారు వేమన గారు. ఈ పద్యంలో మాత్రం అప్పు ఇవ్వకండి అని అప్పిచ్చేవారిని కూడా మేల్కొల్పే ప్రయత్నం చేశారు వేమన గారు. కాబట్టి వేమన గారి పద్యాలకు రెండు వైపులా పదునే, రెండు పార్శ్వాలను మనకు చూపిస్తూ మన చేత ఒప్పిస్తారు. అది వేమన గారి పద్యాలకు ఉన్నటువంటి గొప్పతనం. ఇక నాలుగవ పద్యంలోకి వెళ్దాం. ఇది కూడా అప్పుకు సంబంధించిన పద్యమే. అప్పులేనివాడు అధిక సంపన్నుడు, తప్పులేని వారు ధరణులేరు, గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా విశ్వదాభిరామ వినురవేమ. మరొక్కసారి, అప్పులేనివాడు అధిక సంపన్నుడు, తప్పులేని వారు ధరణులేరు, గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా విశ్వదాభిరామ వినురవేమ. ధర అంటే భూమి అని. అప్పు లేనివాడు చాలా సంపన్నుడి కిందే లెక్క. ఈ రోజుల్లో అప్పు చేయకుండా, అప్పు లేకుండా బ్రతకడం దాదాపు అసాధ్యం. నేటి జీవన ప్రమాణాలు ఆ రకంగా పెరిగిపోయాయి. అప్పులప్పారావు సినిమాలో రచయిత అప్పు చేయని వాడు గాడిదా అని అంత ధైర్యంగా రాయగలిగాడు అంటే అప్పు ఎంత సహజమో అర్థమవుతుంది. కానీ అప్పు లేకుండా ఉన్నవాడికన్నా సంపన్నుడు ప్రపంచంలో ఎవ్వడూ లేడు. ఇక తప్పు చేయనివాడు, తప్పు చేయనివాడు ఉంటాడా? వేమన గారు అంటారు, ఈ భూమి మీద తప్పు చేయని వ్యక్తి లేడు అని. ప్రతి వ్యక్తి ఏదో ఒక సందర్భంలో తప్పకుండా తప్పు చేస్తాడు, అది సహజం కూడా. తప్పు చేస్తే దాన్ని అంగీకరించి ప్రాయశ్చిత్తం చేసుకునే గొప్ప బుద్ధి కలిగి ఉండాలి. పశ్చాత్తాపం అనేది వ్యక్తికి ఉండాలి. అప్పుడే తప్పుల్ని సరిదిద్దుకొని భవిష్యత్తులో పొరపాటు చేయకుండా బుద్ధిగా తెలివిగా జీవిస్తారు. గొప్ప మనసు, క్షమాగుణం, శాంత స్వభావం, సాయం చేసే స్వభావం లాంటి గొప్ప గుణాలు లేకపోతే వాడు ఎంత తెలివిగల జ్ఞాని అయినా వాడి జ్ఞానం వృధా అని వేమన గారి భావన. ఎన్ని నీతి వాక్యాలు వల్లె వేసినా, ఎన్ని బోధనలు విన్నా కలగని జ్ఞానం మనకు వేమన గారి పద్యాల్లో లభిస్తుంది. అది ఆయన పద్యాల గొప్పతనం. ఇప్పుడు అప్పును గురించినటువంటి పద్యం కాకుండా తత్వాన్ని బోధించే అద్భుతమైన పద్యం ఒకటి నాకు కనిపించింది. అది తప్పకుండా మీకు చెప్పాలని ఎంతో ఆతృతతో, అభవుననుభవమున నార్గురరులు నీల్గా సంశయంబులేదు సాధకునకు, చెంత దీపమిడక చీకటి పోవునా విశ్వదాభిరామ వినురవేమ.
అభౌననుభవమున నార్గురములు నేల్గా సంశయంబులేదు సాధకునకు, చెంత దీపమిడక చీకటి పోవున విశ్వదాభిరామ వినురవేమా. ఎంత అద్భుతమైన పదాలు వాడాడో చూడండి. ఆర్గురములు అరిషడ్వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అని అర్థం. అభవుడు, అభవుడు అంటే ఎవరు? శివుడు, పుట్టుక లేనివాడు, ఆ పరమాత్ముడు, సాక్షాత్తు ఆ పరమాత్మ. నీల్గడము అంటే నీలుగు, ఒళ్ళు విరుచుకును, చచ్చు. ఎంతో తత్వసారాన్ని నిండి ఉన్నది ఈ పద్యం. సాధకుడు దైవం మీద, శివుని మీద మనసు నిలిపి సాధకుని ఆర్గురములు, అరిషడ్వర్గాలు, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు వదిలించుకోవడం ఎంతో సులభం, అందులో సంశయం ఏమాత్రం లేదు అంటాడు వేమన గారు. శివుడిని మనసులో నిలుపుకుని సాధన చేస్తే తప్పకుండా కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలైనటువంటి అరిషడ్ వర్గాలను మన నుండి తరిమివేయడం అసాధ్యమేమి కాదు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఎలా అంటే, చీకట్లో ఉన్న వ్యక్తి దగ్గర దీపం ఉంచితే వాడి చుట్టూ అలుముకున్న చీకటి తొలగిపోతుంది. అంతేగాని చీకట్లో కూర్చుండి అయ్యో నా చుట్టంతా చీకటి అలుముకుని ఉంది అని విచారిస్తే చీకటి తొలగిపోదు కదా. అలాగే కామక్రోధాది అరిషడ్వర్గాలనే చీకటి నుంచి మన నుండి పారద్రోలాలంటే దైవం అనే జ్యోతిని మనలో వెలిగించుకోవాలి. శివతత్వాన్ని, శివుణ్ణి ఆరాధించాలి. అప్పుడే మనలో అజ్ఞానపు చీకటి తొలగి వెలుగులు విరబూస్తాయి. వేమన గారు తత్వం, నీతి, సంస్కరణ ఏది చెప్పినా తనదైన ప్రత్యేక ముద్ర ఉంటుంది. అది జనాలకి సూటిగా చేరుతుంది. వేమన గారిని స్మరిస్తూ ఇలాంటి అద్భుతమైన పద్యాలను సేకరించి వాటి అర్థతాత్పర్యాలను, భావాన్ని మీ ముందు ఉంచుతాననే సంకల్పంతో ముందుకు సాగుతున్నాను. నా ఈ సంకల్పాన్ని మీరు ఎంతో ప్రోత్సహిస్తున్నారు, అందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరో అద్భుతమైన వేమన పద్యాల వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీకు ఈ పద్యాలు నచ్చితే లైక్ చేసి ఇంత మంచి పద్యాలు చాలామందికి చేరే విధంగా షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యోస్మి.
@thenagraj show కి స్వాగతం. @thenagraj show కి స్వాగతం.